NIRF ర్యాంకులు ఆంధ్ర ప్రదేశ్ విశ్వవిద్యాలయాలు. నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో 2016 నుంచి గత పదేళ్లుగా ప్రతి సంవత్సరం దేశంలోని విశ్వవిద్యాలయాలు, ఇతర ఉన్నత విద్యా సంస్థలకు ర్యాంకులు ఇస్తూ వస్తోంది. 2016లో NIRF ర్యాంకుల్లో తొలి 100 స్థానాల్లో నిలిచిన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు 3: శ్రీ వెంకటేశ్వర, జేఎన్టీయూ కాకినాడ, యోగివేమన. యోగివేమన విశ్వవిద్యాలయం ఏర్పడి అప్పటికి దాదాపు 10 ఏండ్లే అయింది. రాష్ట్రంలో అప్పటికి 90 ఏళ్ల నుంచి నడుస్తున్న ఆంధ్ర యూనివర్సిటీ లాంటి ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలు NIRF మదింపును నిర్లక్ష్యం చేయడం పట్ల అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేసినారని వార్తలు వచ్చినాయి. వెంటనే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖలో ఒక ప్రత్యేక విభాగాన్ని, అంటే స్పెషల్ సెల్ని ఏర్పాటు చేసింది. అది రాష్ట్రంలోని ఎంపిక చేసిన కొన్ని విశ్వవిద్యాలయాలు అంతర్జాతీయంగా ఉత్తమ ర్యాంకులు పొందడం కోసం అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఉద్దేశించబడింది. ఆ 7 యూనివర్సిటీలు Andhra university, Acharya Nagarjuna university, JNTU Kakinada, JNTU Anantapuram, Shri Padmavathi Mahila university, Sri Venkateswara university, Srikrishnadevaraya university. దీనికోసమే ప్రత్యేకంగా ఒక జీవోను కూడా విడుదల చేసినారు. ఎంపిక చేసిన ఆ 7 విశ్వవిద్యాలయాల్లో అప్పటికే జాతీయ స్థాయిలో సత్తా చాటిన యోగివేమన యూనివర్సిటీ మాత్రం లేదు. 2016లో NIRF ర్యాంకును సాధించిన ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను కూడా అదే సంవత్సరం మార్చి వేరే వీసీ నియమించినారు. అప్పటి నుంచి ఆ విశ్వవిద్యాలయం NIRF ర్యాంకుల్లో చోటు చేసుకోలేకపోయింది. యోగివేమన యూనివర్సిటీ ప్రగతికి గట్టి పునాదులు వేసిన తొలి వైస్ ఛాన్సలర్లు ఆర్జుల రామచంద్రారెడ్డి గారు 2007 నుంచి 2013 వరకు, బేతనభట్ల శ్యామసుందర్ గారు 2013 నుంచి 2016 వరకు. ప్రతిభా ప్రదర్శనలో అప్పుడు కనుమరుగైన యోగివేమన యూనివర్సిటీ ఏడేళ్ల తర్వాత 2022లో NAAC A grade సాధించి మెరిసింది. అప్పటి వైస్ ఛాన్సలర్ ఆచార్య మునగల సూర్యకళావతి గారు. ప్రస్తుతం యోగివేమన యూనివర్సిటీకి పూర్తి స్థాయి వైస్ ఛాన్సలరే లేరు. విక్రమసింహపురి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఇక్కడ ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నారు. ర్యాంకుల కోసం స్పెషల్ సెల్ ఏర్పడిన తర్వాత NIRFలో తొలి 100 స్థానాల్లో నిలిచిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు 2017లో 5, 2018-19 సంవత్సరాల్లో 3, 2020 నుంచి 23 వరకు 4 సంవత్సరాలు వరుసగా 2 యూనివర్సిటీలు, 2024లో 3 యూనివర్సిటీలు, 2025లో 2 యూనివర్సిటీలు. వీటిలో ప్రతి సంవత్సరం టాప్ 100లో నిలుస్తూ వచ్చింది ఆంధ్ర యూనివర్సిటీ ఒకటే. మిగతావేవి అంత నిలకడగా ప్రతిభ చూపడం లేదు. నిరుటి వరకు టాప్ 100లో ఉంటూ వచ్చిన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కూడా ఈ సంవత్సరం జారిపోయింది.